ఓకే అండి. జై గురుదత్త అండి అందరికీను, అందరికీ శుభోదయం. మనం అష్టమంగళ చిహ్నాలు అని కొన్ని మనం వింటూ ఉంటామండి. ఇవి ఎక్కువ అంటే మంగళ చిహ్నాలు అంటే శుభకరమైన చిహ్నాలు, శుభం కలిగించే చిహ్నాలు. అలా ఈ వైష్ణవ సాంప్రదాయంలో యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు అష్ట ఆ సమయంలో అష్టమంగళ చిహ్నాలకి మహాకుంభాభిషేకానికి ఎంతో ప్రాధాన్యత ఉందన్నమాట. అలా మహాకుంభ కుంభానికి చుట్టూ ఈ అష్టమంగళ చిహ్నాలు అమరుస్తారు. కుంభాభిషేకం చేస్తున్నప్పుడు ఆ మహాకుంభానికి, కుంభ అంటే ఒక కలశం, ఆ కుంభానికి చుట్టూ అహలమంగ ఈ అష్టమంగళ చిహ్నాలు అమరుస్తూ ఉంటారట. అసలు ఈ అష్టమంగళ శక్తులు మహాకుంభానికి చేరి పరమాత్మలో లీనమవుతూ ఉంటాయి. ఇప్పుడు అష్టమంగళ చిహ్నాలు అన్నవి వేటిని అంటారో తెలుసుకుందామండి. ఒకటి శ్రీవత్సం మాట. అంటే శ్రీవత్సం అంటే శ్రీ అంటే లక్ష్మి, వత్సం అంటే మనస్సు. అది శ్రీహరి వక్షస్థలం మీద లక్ష్మీదేవి నివసించే ప్రదేశము, లక్ష్మీదేవికి జన్మస్థలము ఇది శ్రీవత్సం అనేది. శ్రీహరి వక్షస్థలం మీద లక్ష్మీదేవి నివసించే ప్రదేశము, లక్ష్మీదేవికి జన్మస్థలం ఏంటంటే పాలకల్లి. అంటే పాలకల్లిలో పాలసముద్రంలో లక్ష్మీదేవి పుట్టింది. ఆమె నివాసం ఎక్కడ అంటే శ్రీహరి వక్షస్థలం మీద. దేవదానవులు పాలకడిని చిలికినప్పుడు ఐరావతం అనే ఏనుగు, ఉచ్చైశ్వరం అనే ఐస్వము అశ్వము, కామధేను అనే గోమాతతో పాటు ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి మాట. శ్రీమన్నారాయణి పతిగా పొందిన సౌభాగ్యవతి. ఆయన వక్షస్థలమునే నివాస స్థానం చేసుకున్నది. శ్రీమన్నారాయణుడికి ఎన్నటికీ విడవనని హృదయ నివాసిని అయినదన్నమాట. ఆ నివాస స్థలమనే శ్రీవత్సము అని అంటారన్నమాట. రెండవది పూర్ణకుంభం. బంగారము, వెండి, రాగి వస్తువులను బిందెలో వేసి నీటితో ఆ బిందె నిండా నింపేసి బయట దా వైపు బయట వైపు అంతా దారాలతో చుట్టి దాని మీద పసుపు, కుంకుమ, చందనాలతో అలంకరించి పట్టు వస్త్రం చుట్టి బిందె లోపల కుడివైపు మామిడి కొమ్మలు పెట్టి దానిలో కొబ్బరికాయ పెట్టి అలంకరించిందే పూర్ణకుంభము. ఈ పూర్ణకుంభము మనకు ఎవరెవరికి ఎప్పుడు వాడతారు అంటే, ఎవరన్నా మనకు పెద్ద పెద్ద అధికారులు వచ్చినప్పుడు, జనరల్గా చూస్తే మన దేశ రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, అలాంటి వాళ్లకు ఎక్కువగా ఈ పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతూ ఉంటారు. అలానే స్వామీజీలకు, స్వామీజీలు ఎక్కడికన్నా వస్తున్నారు అంటే కనుక వాళ్లకు స్వాగతం పలికేటప్పుడు ఈ పూర్ణ కుంభాన్ని తీసుకెళ్ళి స్వాగతం పలుకుతూ ఉంటారు. అంతే తప్పించి ఎప్పుడంటే అప్పుడు ఎవరికంటే అలా ఈ పూర్ణ కుంభంతో మనం ఎప్పుడు అలా స్వాగతం పలకకూడదండి. ఎందుకంటే చాలా గొప్ప వ్యక్తి అయితేనే మనం పూర్ణ కుంభంతో స్వాగతం పలికాము అంటే వాళ్ళు ఎంత మహానుభావులు, ఎంత మహా వ్యక్తులు అనేది మనం తెలుసుకోవాలి. పసుపు చుట్టి బిందె లోపల కుడివైపు మామిడి కొమ్మలు పెట్టి దానిలో కొబ్బరికాయలు పెట్టి అలంకరించిందే పూర్ణకుంభము. లక్ష్మీదేవి అంతగానో మంగళప్రదమైన చిహ్నంగాను భావించబడుతుంది. ఎవరైనా ప్రముఖులు, ఉన్నతాధికారులు, అన్ని రంగాల్లో ఉన్నతమైన వారికి స్వాగతం చెప్పే సమయంలో పూర్ణకుంభంతోనే ఆహ్వానిస్తూ ఉంటారు. భేరీ భేరీ నాదం వలన దుష్ట శక్తులు దరిచేరవు. భేరీ అంటే ఆ ఒక నా నినాదం చేస్తూ ఉంటారండి. ఆ మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాము. నోట్లో పెట్టుకొని భేరీలు అంటారు. వాటిని పైకి ఎత్తి ఊత్తూ ఉంటారు. తర్వాత పెద్ద పెద్ద ఆ డ్రమ్స్ లాంటివి ఉంటాయి. వాటి మీద నాదం చేస్తూ ఉంటారు, సప్పుడు చేస్తూ ఉంటారు అన్నమాట. భేరీ నాదం వలన దుష్ట శక్తులు దరిచేరవు. భగవంతుని పూజా సమయంలో, హారతి సమయంలో పెద్ద ధ్వనితో భేరీ మోగిస్తూ ఉంటారు. అందుకే పూజారులు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు, ఆ నైవేద్యం పెట్టేటప్పుడు గుళ్ళో మనకు గంటలు కొడుతూ ఉంటారు. మనం ఎప్పుడైనా విన్నామో లేదో, గుళ్ళో కరెక్ట్గా ఎనిమిది గంటల సమయానికి గంటలు కొడుతున్నారంటే దేవుడికి హారతి ఇచ్చే నివేదన చేసే సమయం అని చెప్పి మనందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది. అలా పెద్ద ధ్వనితో భేరీ మ్రోగిస్తూ ఉంటారు. భేరీ ధ్వనులతో అమంగళం అప్రత్యాహతమవుతుందన్నమాట, దూరంగా వెళ్ళిపోతుంది. తర్వాత దర్పణ మండపము. దర్పణం అంటే పెద్ద అద్దం. శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఎదురుగా పెడతారన్నమాట. అద్దంలో శ్రీహరి ప్రతిబింబం కనబడుతూ ఉంటుంది. ఆలయ సన్నిధిలో పెట్టిన అద్దంలో శ్రీ మహావిష్ణువు తన అందం చూసుకుని మురిసేందుకు పెడతారు. అన్నీ తానే అనే తత్వం తెలపడానికి ఈ దర్పణము ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత ఐదోది రెండు మీనాలు ఒకదానికొకటి సమంగా జోడీగా ఒకదానికొకటి చూసుకునే విధంగా అమర్చిన మీనాలు. మీనాలు అంటే చేపలు. మీనాలు రెండు జీవాత్మ పరమాత్మ. మీనాలు నీళ్ళలో మాత్రమే నివసిస్తాయి. తీరానికి వస్తే జీవం కోల్పోతాయి. చేపలు నీటిని విడిచి బయటకు రావు. అలాగే జీవాత్మ పరమాత్మల ఐక్యత తెలుపుతూ ఉంటుందన్నమాట. మనం భగవంతుని ప్రార్థించేటప్పుడు మన జీవాత్మ పరమాత్మలతో ఏకమే మనం ప్రార్థిస్తూ ఉండాలి. తర్వాత శంఖనాదం. శంఖం తెల్లగా స్వచ్ఛమైంది, పవిత్రమైన ఓంకారనాదాన్ని కలిగిస్తుందన్నమాట. శ్రీమన్నారాయణుడు ఎప్పుడు శంకు చక్రాలు ధరించి ఉంటాడు. శంఖాలు రెండు రకాలు. దక్షిణావర్త శంఖం, ఇది మంగళకరమైంది. పాలకడలిలో శ్రీ మహాలక్ష్మితో పాటు పుట్టింది ఈ శంఖం కూడాను. ఈ ఈ వలంపురి శంఖం శ్రీ మహావిష్ణువు ఎడమ చేతిలో ఉంటుంది. వలంపురి శంఖం నుండి ఓంకారనాదం సహజంగానే ధ్వనిస్తూ ఉంటుందన్నమాట. అందుకనే ఎక్కడైనా ఒక మంచి జరిగేటప్పుడు ముందు శంఖానాదంతో మొదలు పెడుతూ ఉంటారు. మనం కూడాను మన దత్తక్రియ యోగాలో శంఖానాదంతో మన గురువు గారు చాలా చక్కగా శంఖం ఊదుతూ ఉంటారు. మనందరం కూడా చాలాసార్లు విన్నాము. అలా ఒక మంచి కార్యక్రమం మొదలుపెట్టే ముందు శంఖానాదంతో మొదలు పెడుతూ ఉంటారన్నమాట. తర్వాత శ్రీచక్రం వలయాకారంలో సులభంగా చుట్టేది చక్రం. కాలాన్ని కాలచక్రం అంటారు. సూర్య భగవానుడు కాలాన్ని నడిపిస్తాడని అంటారు. చక్రత్తాళ్వారు శ్రీచక్రం యొక్క అంశ. శ్రీమన్నారాయణ్ణి ప్రధాన ఆయుధంగా చెప్పబడుతుంది. శ్రీమన్నారాయణుడు ఎప్పుడు చక్రమును చేతిలో ధరించే ఉంటాడనమాట. ఈ శ్రీచక్రము, శంఖము, చక్రము ఇవన్నీ కూడాను శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధాలు. ఆయన చేతుల్లో అన్నీ కూడాను ఒక్కొక్క చేతిలో ఒక్కొక్కటి అమరి ఉంటాయి. ఎనిమిదవది గరుత్మంతుడు. కశ్యపుని వినతల కశ్యపుని విమతల పుత్రుడు ఈ గరుత్మంతుడు. ఆయనను గరుడాళ్వారని కూడా పెరియ తిరువడి అని కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం కూడాను బ్రహ్మోత్సవాల సమయంలో గరుడోత్సవం ఘనంగా జరుపుతూ ఉంటారు. గరుత్మంతుడు మహాబలశాలి, ధైర్యశాలి. దానవులతో యుద్ధం చేసి అమృత కలశమును భద్రంగా తీసుకుని వచ్చినవాడు. నిరంతరం వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు సన్నిధి భాగ్యం పొందినవాడు గరుత్మంతుడు. ఈ పక్షేంద్రుడు వేద స్వరూపుడు, కాంతిమంతుడు, నాగలను ఆభరణములుగా ధరించినవాడు. వైకుంఠంలో భగవంతుడికి అద్దంగా నిలబడినట్టు చెప్తారన్నమాట. శ్రీ మహావిష్ణువు ఆలయం నుండి ఊరేగింపుకు బయలుదేరే ముందు అద్దాల సేవ జరుగుతుంది. సంత సర్వాంతర్యామి అయిన భగవంతుడు భక్తులను పూజలను స్వీకరించి సర్వదా సంరక్షిస్తూ ఉంటాడనమాట. ఇలా ఈ ఎనిమిది రకాల సేవలను కూడాను మనం చాలా పవిత్రంగా చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడాను అష్టమంగళ చిహ్నాలు అని కూడా అంటారు. ఈ ఎనిమిది రకాల వాటిని ఎక్కువగా మనం వైష్ణవ సంప్రదాయాలు ఉన్న గుళ్ళల్లో కానీ, వైష్ణవ సాంప్రదాయాలు ఉన్న చోట కానీ ఈ ఎనిమిది అష్టమంగళ చిహ్నాలను కూడా చూస్తూ ఉంటాము. మరి అందరూ ఈ అష్టమంగళ చిహ్నాల గురించి విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై గురుదత్త.
జై శ్రీమన్నారాయణ. విజయలక్ష్మి గారు, మీరు చెప్పినట్టు మేము కూడా.